లా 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 లా. ఈ రోజుకి వంట పూర్తయినట్టుంది. కాదు, ఏదో మిస్ అయింది. ఏమిటబ్బా? గుర్తొచ్చింది, ఎగ్స్. కానీ ఇంట్లో లేవే. నేను తెద్దామా? తారా ఉందిగా ఇంట్లో, పిలుద్దాం. తారా, తారా, ఎక్కడున్నావు?
ఏమిటమ్మా?
నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను, నువ్విక్కడే ఉన్నావా?
అవునమ్మా, ఇక్కడే ఆడుకుంటున్నాను.
అర్జెంటుగా రెండు గుడ్లు కావాలమ్మా, షాప్కెళ్ళి తీసుకురా.
ఓకే అమ్మా, అలాగే.
జాగ్రత్తగా వెళ్ళు, మునుపటిసారిలా పగల కొట్టకు.
ఇట్స్ ఓకేనమ్మా, నాకు తెలుసు. అమ్మయ్యా, దుకాణం దగ్గరికి వచ్చేసాను. అంకుల్, రెండు గుడ్లు ఇవ్వండి. సంచేం అక్కర్లేదు అంకుల్, నేను చేతులతో తీసుకెళ్తాను.
జాగ్రత్తగా వెళ్ళమ్మా, లేదంటే పగిలిపోతాయి.
ఆడుకుంటూ వెళ్తాను. ఎవరింట్లోనో మంచి పాట వస్తుంది. హా. జోరుగున్నదో జారుతున్నదో జన్మకేమైందో, ఊహ నిజములా నిజము ఊహలా తోచి తోసినాలో, జరుగుతున్నదో జరగనున్నదో జరిగిపోయినాదో, తిరుగుతున్నదో తిప్పుతున్నదో డేజావు. కొట్టకమ్మా.
కొట్టనులే బంగారం, ఇలారా.
<laughs> అమ్మా.